ఆంధ్రలోని కర్నూలు జిల్లా దగ్గర ఉన్న చిన్న గ్రామం వెంకటపురంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. తన పొలంలో ఏమి పండించకుండానే ఇతరుల పంటలను రాత్రివేళ దొంగతనం చేసి అమ్ముతూ జీవించేవాడు. కొంతకాలం వరకు ఆ డబ్బు అతనికి పెద్ద ప్రయోజనంలా అనిపించింది. కాని గ్రామంలో అతని పేరు చెడిపోవడంతో ఎవరూ అతనికి పని ఇవ్వలేదు. చివరికి అతని ఇంట్లో సమస్యలు మొదలయ్యాయి. అదే గ్రామంలో లక్ష్మీనారాయణ అనే వృద్ధుడు ఉండేవాడు. చిన్న పొలం, తక్కువ ఆదాయం ఉన్నా కష్టపడి నిజాయితీగా పనిచేసి పంటను పండించేవాడు. అతను ఇతర రైతులకు సహాయం చేసి వారికి ఉచితంగా విత్తనాలు ఇచ్చి ప్రోత్సహించేవాడు. ఒక ఏడాది పెద్ద ఎండలతో చాలా మందికి పంటలు దెబ్బతిన్నా లక్ష్మీనారాయణ విత్తిన పంట మాత్రం అద్భుతంగా పెరిగింది. గ్రామస్తులు ఆశ్చర్యపడి అతని నిజాయితీ, నీతి గురించి మాట్లాడుకున్నారు. రామయ్య తన జీవితం ఎందుకు ఇలావైందో ఆలోచించగా తన దుష్టమైన మార్గాలే కారణమని గ్రహించాడు. లక్ష్మీనారాయణ దగ్గరకు వెళ్లి క్షమాపణ చెప్పి నిజాయితీగా జీవించడం నేర్చుకోవాలని అనుకున్నాడు. వృద్ధుడు నవ్వుతూ, బిడ్డా, చెడు విత్తితే వ్యర్థమైన ఫలమే వస్తుంది, మంచి విత్తితే నిజమైన ఆశీర్వాదం పుడుతుంది అని చెప్పాడు. అప్పటి నుండి రామయ్య కూడా కష్టపడి పంటను విత్తి మంచి జీవితం మొదలుపెట్టాడు. ఈ కథ గ్రామమంతటికీ ఒక సందేశమైంది. నీతి విత్తినవాడే నిశ్చయమైన ప్రతిఫలం పొందుతాడు. సామెతలు గ్రంథము పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. దుష్టుడు వ్యర్థమైన వేతనమును సంపాదించును, నీతిని విత్తువాడు నిశ్చయమైన ప్రతిఫలమును పొందును. ఈ వచనం చెబుతున్నది ఏమిటంటే, దుష్టుడు, అన్యాయంగా పనులు చేసే వ్యక్తి పొందే లాభం తాత్కాలికం, నిలకడ లేనిది. అతను పొందిన ఫలితం నిజమైనది కాదు, శాశ్వతమైనది కాదు. అదే సమయంలో నీతిని విత్తే వ్యక్తి — అంటే నిజాయితీగా జీవించేవాడు, మంచిని చేసేవాడు, దేవుని మార్గంలో నడిచేవాడు, అతను తప్పకుండా నిజమైన, స్థిరమైన, దేవునిచే ఇచ్చబడే ప్రతిఫలాన్ని పొందుతాడు. తాత్కాలికమైన ఫలితం కావాలా లేక శాశ్వతమైన ఫలితం కావాలా, మీరే నిర్ణయించుకోవాలి.